స్వర్గీయ మహాత్మా గాంధీ వర్ధంతిని karimnagar జిల్లా జమ్మికుంటలో ఘనంగా నిర్వహించారు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై గాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్వాతంత్రం కోసం అహింసా పద్ధతిలో పోరాటం చేసిన ఘనత స్వర్గీయ మహాత్మా గాంధీకే చెందుతుందన్నారు రాజేశ్వరరావు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షుడు Lenkalapalli Sarath Kumar, general secretary Kasam Nagaraju, additional secretary Yada Sridhar, Bachu Bhaskar, Ravikantaraju, Chandaraju, Ravikanti Neelakantham, Vasavi club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట గాంధీ చౌక్లో ఉన్న విగ్రహానికి పెద్ద ఎత్తున మా వాసవి మాత ముద్దు బిడ్డల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి గాంధీ గారు ఆనాడు మరి దేశ స్వాతంత్రం కొరకు ఎంతో ఓపికతోని ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా మన స్వాతంత్రం తీసుకొస్తేనే ఈనాడు మన అందరం కూడా మరి స్వేచ్ఛతో బతుకుతూ ఉన్నాం. మరి ఆనాడు ఒక ప్రాణం కూడా చిందించకుండా, ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా కూడా మరి స్వాతంత్రం తీసుకొచ్చిన మరి ముద్దు బిడ్డ వాసవి బిడ్డ. మరి వర్ధంతులు జయంతులే చేసుకోవడమే కాదు, మరి ఆశయాలను కూడా మన అందరం కూడా ముందు తీసే విధంగా, మరి వాళ్ళ ఆశయాలను కొనియాడే విధంగా, మరి భారత పౌరులకు కూడా తెలిసే విధంగా మరి గాంధీ గారి జీవిత చరిత్రను కూడా మరి పిల్లలకు కానీ పెద్దలు కానీ వాళ్ళ ఆశయాలు కొనసాగే విధంగా మన అందరం కూడా ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈనాడు మరి పాల్గొన్న మా వాసవిమాత టౌన్ అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, మా మహిళా అక్కలు కావచ్చు, ఈ రోజు పాల్గొన్న మా గౌరవ కౌన్సిలర్లు కావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి.